బియ్యం కడిగిన నీటిలో అమైనో ఆమ్లాలు, విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. బియ్యం నీటిని చాలా ఏళ్ల నుండి జుట్టు సంరక్షణలో ఉపయోగిస్తున్నారు. షాంపూతో తలస్నానం చేసిన తర్వాత జుట్టుపై బియ్యం నీటిని పోసి మసాజ్ చేసుకోవాలి. కొన్ని నిమిషాలు అలాగే ఉంచాలి. ఆ తర్వాత సాధారణ నీటితో తలస్నానం చేయాలి. బియ్యం కడుగులో ఉండే పోషకాలు జుట్టును బలంగా మారుస్తాయి. జుట్టు విరిగిపోవడం, చిట్లిపోవడం, సున్నితంగా మారడం తగ్గుతుంది. జుట్టుకు మెరుపు కూడా వస్తుంది. వారానికి రెండు సార్లు ఇలా చేస్తుంటే జుట్టులో తేడా స్పష్టంగా కనిపిస్తుంది. బియ్యం నీరు చర్మానికి టోనర్గా పనిచేస్తుంది. మొదట ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఒక కాటన్ బాల్ను బియ్యం నీటిలో ముంచి ముఖమంతా అప్లై చేయాలి. బియ్యం నీటిలో పోషకాలు ముఖ చర్మ రంధ్రాలను బిగించి ముడతలు లేకుండా చేస్తాయి. చర్మానికి న్యాచురల్ మెరుపునిస్తాయి. దీంతో మరింత మంచి ఫలితాలు కావాలంటే బియ్యం నీటిని ముప్పై నిమిషాలు ఫ్రిడ్జ్లో ఉంచి వాడచ్చు. ఇది చర్మాన్ని రిఫ్రెష్ చేస్తుంది. పొడి చర్మం ఉన్నవారికి బియ్యం నీరు మ్యాజిక్ ఫలితాలు ఇస్తుంది. స్నానానికి సిద్ధం చేసుకునే నీటిలో కొంచెం బియ్యం నీరు కలపాలి. పది నుండి పదిహేను నిమిషాలు అలాగే ఉంచాలి. తర్వాత స్నానం చేయాలి. ఇది చర్మానికి తేమను అందిస్తుంది. చర్మాన్ని మృదువుగా ఉంచుతుంది.